బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ysjagan highcourt లో మరో పిటిషన్ దాఖలు చేశారు. ప్రతిపక్ష నేతగా తనను గుర్తించేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని ఆ పిటిషన్లో కోరారు. అయితే ప్రతిపక్ష నేతగా గుర్తించడానికి స్పీకర్ గత ఫిబ్రవరి ఐదున ఇచ్చిన రూలింగ్ చట్ట విరుద్ధమని ప్రకటించాలని, ఆ రూలింగ్ను రద్దు చేయాలని జగన్ కోర్టును అభ్యర్థించారు. అయితే జగన్ పిటిషన్పై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నేడు విచారణ చేపట్టనుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. ప్రతిపక్ష నేతగా తనను గుర్తించేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని ఆ పిటిషన్లో కోరారు. ప్రతిపక్ష నేతగా గుర్తించడానికి స్పీకర్ గత ఫిబ్రవరి ఐదున ఇచ్చిన రూలింగ్ చట్ట విరుద్ధమని ప్రకటించాలని, ఆ రూలింగ్ని రద్దు చేయాలని జగన్ కోర్టును అభ్యర్థించారు. అయితే జగన్ పిటిషన్ పైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేడు విచారణ చేపట్టనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మా ఆంధ్రప్రదేశ్ కరెస్పాండెంట్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, మొత్తం మీద హైకోర్టులో జగన్ మరో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రతిపక్ష నేతగా గుర్తింపాలి, స్పీకర్కి రూలింగ్ ఇవ్వాలి అనేటువంటి అంశానికి సంబంధించి దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఉన్నారు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు ప్రజల తరపున మేమే ప్రతిపక్షంగా అసెంబ్లీలో గొంతు వినిపించేందుకు కూటమి పార్టీల నాయకులు అవకాశం ఇవ్వట్లేదంటూ కూడా అనేక సార్లు మాట్లాడారు. స్పీకర్ కూడా వాళ్ళతో కలిసి తనకు అనుకూలంగా ఏదైతే వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. తాజాగా తనని ప్రతిపక్ష నేత స్పీకర్ గుర్తించేలాగా స్పీకర్ కు ఆదేశాలు ఇవ్వాలంటూ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. ప్రతిపక్ష నేతగా గుర్తించడానికి స్పీకర్ గతంలో ఫిబ్రవరి ఐదున ఇచ్చినటువంటి రూలింగ్ ఏదైతే ఉందో అది చట్ట విరుద్ధం అని ప్రకటించాలని, అదేవిధంగా రూలింగ్ ను రద్దు చేయాలని జగన్మోహన్ రెడ్డి కోర్టును అభ్యర్థించారు. అయితే జగన్ పిటిషన్ పై ఈరోజు ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అనేక సార్లు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు కూడా సభలోనే మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజలే ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇవ్వలేదు, జగన్ కి పూర్తిగా కూడా పదకొండు సీట్లకి పరిమితం చేశారు, జగన్మోహన్ రెడ్డిని ప్రజలే పక్కన పెట్టేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రతిపక్ష హోదా కోసం, ప్రతిపక్ష నాయకుడికి హోదా కోసం ప్రయత్నాలు చేయటం, ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా బెదిరించే విధంగా వ్యవహరించడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి సభకొచ్చి ప్రజల తరపున, ముఖ్యంగా ఎవరైతే ఆ పదకొండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారో వారి తరపున, నియోజకవర్గ ప్రజల తరపున మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. వారి సమస్యల మీద అసెంబ్లీలో చర్చించాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు సభకి రాకుండా సంతకాలు పెడుతున్నటువంటి తీరు మీద కూడా నిన్న రాత్రి దీనికి సంబంధించినటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి కమిటీలో కూడా చర్చించడం జరిగింది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా శాసనసభలో కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉందన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి
అసెంబ్లీ సమావేశాలు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మీరు అన్నట్లుగా జగన్ అసెంబ్లీకి రావట్లేదని మరోవైపు కూటమి ప్రభుత్వ నేతలు కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. ఒకవైపు హైకోర్టుని మరోసారి పిటిషన్ దాఖలు చేయడం ద్వారా మరోసారి నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని జగన్ మాత్రం చెప్పినట్లు ఈ పిటిషన్ ప్రాధాన్యత సంతరించుకుంది అనుకోవచ్చా మనం?
రహీం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి తరఫున ఏదైతే జగన్మోహన్ రెడ్డి పార్టీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అసెంబ్లీలో అడుగు పెడుతున్నటువంటి పరిస్థితి లేదు. వీళ్ళకి సంబంధించి స్పీకర్ కూడా ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఇంతకాలం అసెంబ్లీకి హాజరు కాకపోతే వాళ్ళని వాళ్ళ మీద వేటు వేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ విధంగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటారే అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. గతంలోనే హైకోర్టు దీనికి సంబంధించి క్లారిటీ ఇచ్చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకో కొత్త అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఒక కీలక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొన్న ఒకసారి కూడా ఒక లీక్ రిలీజ్ చేయడం జరిగింది. ఏంటంటే ఏదైనా సరే ఆ సభకి నేను ఎవరిని కూడా వెళ్ళొద్దని లేదు, సభకి రాలేదని చెప్పి వాళ్ళ మీద వేటు వేస్తే మేము అందరం రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తాం అనే విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాట్లాడారంటూ బయటకు కొంత సమాచారం అయితే వచ్చింది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కూడా ఎమ్మెల్యేల విషయంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తరఫున ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసెంబ్లీలో ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక అడుగు ముందుకు వేసి హైకోర్టులో ఈ రకంగా పిటిషన్ వేశారనుకోవచ్చు.
వైపు ఈ రోజు విచారణలో స్పష్టమైనటువంటి ఆదేశాలు ఏదైనా రావచ్చని ఆశించవచ్చా? లేకపోతే ప్రభుత్వం నుంచి కూడా ఎవరైతే ఏజీ కానీ లేదా ప్రభుత్వం నుంచి కానీ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత స్పీకర్ వైపు నుంచి పూర్తి స్థాయిలో విచారణ జరిగేటువంటి అవకాశం ఉందనుకోవాలా?
రహీం, దీనికి సంబంధించి ఈ రోజు హైకోర్టులో విచారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ మీద హైకోర్టు కూడా విచారణ చేపట్టనుంది. అయితే దీనికి సంబంధించి ఇది ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏదైతే అసెంబ్లీ సెక్రటరీ నుంచి కూడా దానికి సంబంధించి వివరణ కోరేటువంటి అవకాశం ఉంటుంది. అసెంబ్లీ తరపున ఏదైతే స్పీకర్ తరపున కూడా వాదనలు వినిపించే వాళ్ళకి సంబంధించి కూడా అది పూర్తి కూడా పరిగణలో తీసుకున్న తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. దాంతో పాటు కూడా ఇప్పటికిప్పుడు దీనికి సంబంధించి అయితే ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలో దీనిపై క్లారిటీ వస్తున్నటువంటి అయితే పరిస్థితి ఉండదు. కానీ మొత్తంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారో దానిపై పూర్తి స్థాయిలో కూడా త్వరలోనే క్లారిటీ వస్తుంది. ఇక్కడ కూడా స్పీకర్ ని జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడు గుర్తించండి అంటూ హైకోర్టు ఆదేశించేటువంటి పరిస్థితి ఉండదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి స్పీకర్ ఇచ్చినటువంటి రూలింగ్ కి సంబంధించి హైకోర్టు ఆశ్రయించారు కాబట్టి దానికి సంబంధించి ఒక క్లారిటీ రావచ్చు తప్ప జగన్మోహన్ రెడ్డికి ప్రజలే ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇవ్వలేదు, దాన్ని మేము ఎలా ఇవ్వగలుగుతామంటూ కూడా ఇటు స్పీకర్ కానీ ఇతర పార్టీల నాయకులు కానీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, దానికి సంబంధించినటువంటి అసెంబ్లీలో సభ్యులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మొత్తంగా దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పదే పదే అవకాశం ఇస్తేనే సభకోస్తాన్ని మాట్లాడుతున్నటువంటి తీరు పట్ల పూర్తిగా కూడా ప్రజల్లో కూడా నెగిటివ్ గా వెళ్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఇప్పుడు కనిపిస్తుంది. రహీం.
Right Narendra, thank you.